గౌరవ మంత్రివర్యులకి, స్థానిక
సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని చేస్తుంది. ఎకో టెంపుల్ బీచ్ టూరిజం ప్రాజెక్టులని అభివృద్ధి చేసింది.
గౌరవ కలెక్టర్ వారికి, ఆర్పీ ఎఫ్ఎం అండి, అలాగే శాసన శాసనసభ్యుల వారికి, ఉంగుటూరు శాసన కైకలూరు శాసనసభ్యుల వారికి, మన జాయింట్ కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి. నలభై ఏడు సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఇటీవలనే మనం ఆరో స్థానం ఈరోజు మనం డాలర్ వాల్యూతో పోలిస్తే ఇరవై పద్దెనిమిది వేల డాలర్లు అంటే పద్దెనిమిది పదిహేను లక్షలు పెంచాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. అది సుదీర్ఘకాలమైనటువంటి లక్ష్యం. దాదాపు ఇరవై మూడు ఏళ్ళు దేశ జిఎస్డిపి ఉండాలి అనేది. అంటే భారతదేశం ముప్పై లక్ష, దయచేసి గమనించారు, రెండు కోట్ల కోట్లు ఇప్పుడు డాలర్ వాల్యూతో పరిగణలు అంటే సుమారు ముప్పై ఆరు అవసరం లేకపోతే లేదా కొత్త అవసరము నిత్యావసరము అవ్వచ్చు. ఒక దశకం దాకా కూడా ప్రభుత్వాలు మనకు వేసేవి. ఎందుకనంటే ఏమైంది, అది నిత్యావసర వస్తువు అయింది. ఎనభై అంతెందుకు మనం అందరం చూసాం, రెండు వేల నాటికి బేసిక్ ఫోను బేసిక్ ఫోన్ కూడా, కానీ అదే బేసిక్ ఫోన్.
సీఎం గారు కూడా ఆంధ్రప్రదేశ్కి స్వర్ణఆంధ్ర నుంచి మన స్టేట్ విజన్ ప్రిపేర్ చేయాలనేది that is the broad idea. దానికోసము ఉన్న ఐడియాస్ ఇప్పుడు gig economy, uberization of services, climate change, multi dimensional poverty. అంటే ఒకప్పుడు మనము ఓన్లీ వచ్చే ఆదాయం, ఇన్కమ్ పావర్టీ ఒకటే చూసేవాళ్ళం. ఇప్పుడు social, mental, physical well being, ease of doing business as well as ease of living in cities, ఇట్లాంటి ఒక మల్టీ డైమెన్షనల్ వ్యూతోని ఈ విజన్ ప్లాన్ అనేది క్రియేట్ చేయడానికి మనకు వచ్చిన అజెండా. ఈ రోజు మీటింగ్ అజెండా వచ్చి ముందుగా మన సిపిఓ ఆఫీస్ నుంచి they will be presenting the plan sir, whatever they have prepared. After that కొన్ని ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ మనకు ఏవైతే ఉన్నాయో హార్టికల్చర్, అగ్రికల్చర్ అలాంటి వాళ్ళు కొన్ని వాళ్ళ డిపార్ట్మెంటల్ ప్లాన్స్ కూడా మనకు బ్రీఫ్ చేసిన తర్వాత we will be taking your opinion sir. ఒకసారి మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా మీ ఫీడ్బ్యాక్ ఇస్తే we will be incorporating. So that is the agenda. We'll now begin with P P.
విప్లవం.
Sir, JD గారు మాట. సార్, తమరు చెప్పిన ఐపీఎం, ఐఎన్ఎం.
మరి వీటికి సంబంధించి మేము ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం సార్. మెయిన్గా milk production, meat production, egg production improve చేయాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం సార్. అలాగే సార్, ఇప్పుడు ప్రతి
కాదు కదా, you need permission from seven depart అన్ని డిపార్ట్మెంట్స్.
అవదు sir.
ఆ సైట్ ఓపెన్ అవ్వకపోవటం వలన తవ్వే చెరువులన్నీ అనాథరైజ్డ్గా ఈ ల్యాండ్ మైన్స్, ఈ శాండ్ మైనింగ్, ఇవన్నీ ఇవన్నీ అన్హెల్దీ ప్రాక్టీసెస్ అవుతున్నాయి. సో సైట్ ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అయ్యి ఎవ్రీ మంత్ కావాలంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ మీటింగ్ పెట్టుకుని మీరు అప్రూవల్స్ ఇవ్వండి. వాట్స్ అది ఒకటి తప్పు జరుగుతుంది.
కాదు, ఆయన అంటున్నారు అవ్వదంటున్నారు, ఆయన ఓపెన్ కాదంటున్నాడు ఆయన.
సార్ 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 అదేంటంటే మనకి జోన్ బయట ఉన్నటువంటి ఏవి కూడా మనం మ్యాప్ చేయలేదు sir.
ఏంటంటే పూర్వం Thirty forty years నుంచి ఎగ్జిస్టింగ్ ట్యాంక్స్ రెవెన్యూ రికార్డ్స్లో మనకి రెవెన్యూ కడతా ఉంటే ఇవాళ మళ్ళీ కొత్తగా చెరువులు రికార్డ్ చేసుకోండి మీరు వెళ్ళండి అంటే ఫార్మర్స్ ఎక్కడికి వెళ్తారు?
Okay okay sir.
అందుకని ఎగ్జిస్టింగ్ అన్ని రికార్డ్స్ ప్రకారం ఉన్నాయి, కొత్త వాటికి పర్మిషన్ ఇవ్వాలి.
Sir
ఏ ఆ పర్మిషన్ ఇవ్వకపోయేసరికి ఏం జరుగుతుంది, అనాథరైజ్గా తవ్వి ఆ మట్టి అంతా ఈ మైనింగ్ ఇల్లీగల్ యాక్టివిటీస్కి వస్తాను, అదొక తప్పు జరుగుతుంది.
sir
రెండు అన్హెల్దీ ప్రాక్టీసెస్. ఇప్పుడు సీబాస్కి మీరు తీసుకొచ్చి వేస్తున్నారు, రొయ్యి తలకాయలు వేసి ఇన్ఫెక్షన్ వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యం ఇక్కడ మీరు help of revenue and police తీసుకుని ఏ ఫంకేషియస్కి తీసుకొచ్చి చికెన్ వేస్ట్ వేస్తున్నారు.
yes sir.
దానివల్ల ఏం జరుగుతుంది sir, total water bodies pollute అవుతుంది first.
Yes sir.
Second, quality of meat, ఆ ఫిష్ మీ క్వాలిటీ పడిపోతుంది, బాగోట్లా.
Yes sir.
Third, వాళ్ళకి నలభై యాభై రూపాయలు తయారవుతుంది, మిగిలిన వాళ్ళకి డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అందుకని వీళ్ళు తక్కువ రేటుకి అమ్మితే మొత్తం మార్కెట్ రంప వచ్చేస్తారు.
Yes sir.
So don't allow.
Yes sir.
మీరు కమిటీలు వేసి అది ఏ మండలంలోనే ఎక్కడ చికెన్ వేస్ట్ అనేది తీసుకొచ్చి ఫంకేషెస్ వాడకూడదు. మీరు Police department SP గారి దృష్టిలో ఉంది, ఐజీ గారి దృష్టిలో, అలాగే కలెక్టర్ గారి దృష్టిలో ఉంది.
Yes sir.
మీరు రెవెన్యూ అండ్ పోలీస్తో టీములు పెట్టి ఆ ఇల్లీగల్ ప్రాక్టీస్ ఆపిచ్చేయండి, లేకపోతే మొత్తం ఇండస్ట్రీ దెబ్బతినేట్టు.
అలాగే సార్. అలాగే సార్.
అలాగే ఇక మిగిలిన అన్ని ఉన్నాయి.
సార్ సార్ అంటే మనకి మన ఫార్మ్స్లో ఉత్పత్తి అయ్యేటువంటి సీడ్ అంతా కూడా మనము న్యాచురల్ వాటర్స్లో అంటే గోదావరి ఈ రిజర్వాయర్లో వేస్తున్నాం. అంటే లైసెన్స్ ఎక్కడైతే ఇస్తామో ఆ వాటర్ బాడీస్లో వేస్తున్నాం సార్. ఇక ఈ సొసైటీస్ నడిపేటువంటి ఎంఐ ట్యాంక్స్లో వేసుకోవాలంటే కనుక వాళ్ళు మనకి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో వాళ్ళు మొత్తం టోటల్ కాస్ట్లో వాళ్ళు మిగిలిన నలభై శాతం డబ్బులతో ఉండే వచ్చేటువంటి ప్రైవేట్ నుంచి సేకరించి
మరి షిప్ మరి మనం చేయొచ్చు కదా?
షిప్లో they have to
స్టెంప్ అయితే మన దగ్గర లేవు సార్. మనకి ఎక్కువ ఈస్ట్
లేదు.
లేదండి.
గోదావరి ఎలా ఉందండి, నెల్లూరు అటువైపు ఉన్నాయి సార్. వారు వాళ్ళైతే గవర్నమెంట్ లేదు సార్.
అంటే గవర్నమెంట్ ఉందా అక్కడ?
గవర్నమెంట్ లేదు సార్, లేదు సార్, లేదు సార్.
గవర్నమెంట్ స్టేట్లోనే లేదా? ఆ? మనం ఎందుకు చేసుకోకూడదు గవర్నమెంట్లో? ఇప్పుడు మీరు ఫిష్ సీడ్ ఇది ఉందంటున్నారు,
సార్
బ్రోడర్స్,
మనకి సీడ్ కూడా వీళ్ళు ఆర్ఎండి చేస్తే తక్కువ ఖర్చుతో ఫార్మర్స్కి గ్రోత్ ఉంటుంది.
ఈ బ్రోడర్స్ కొంచెం వరదల సముద్రం నుంచి ఒడ్డున అటు నుంచి తీసుకొచ్చి చేసి
మానిటరింగ్ ఉందా?
అంటే ఏపీ సీడ్ యాక్ట్ ప్రకారం పీరియాడికల్గా చేస్తుంటారు. అంటే ఏ ఏరియాలో ఉంటే వారు వెళ్ళి చూస్తుంటారు సార్. అలాగే రైతుల నుంచి ఏమన్నా కంప్లైంట్స్ వచ్చినా చూస్తుంటారు.
మా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఉండేది మాజీ మంత్రి గారు, అది లేదనే ఉంది. ఎందుకు అటువంటి ఫీలింగ్ రావాలి?
లేదు చాలా.
దాని మూలంగా ఫార్మర్ నష్టపోతున్నాడు.
Yes sir.
వేసిన సీడ్ చనిపోతామో లేకపోతే క్వాలిటీ ప్రోడక్ట్ రాకపోతామో అది. అందుకని మీరు చెక్స్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడాలి.
Sir
Whether they are regular. తర్వాత ప్రాసెస్ యూనిట్స్ మన జిల్లాలో ఏమున్నట్లు?
ఉన్నాయి సార్. అంటే మన జిల్లాలో అయితే
ఫిష్ ప్రాసెస్
private private
ఆ, ఉన్నాయి సార్, ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి sir.
బాగానే ఉన్నాయి, ఉన్నాయి.
sir private sir.
ఫార్మర్స్ ల్యాండ్స్ ఒకటి, రెండు గవర్నమెంట్ ట్యాంక్స్ లేకపోతే రిజర్వాయర్స్. సో ప్రొడక్షన్లో దీని రేషియో ఎంత, దాని ఇదెంత, షేర్ ఎంత?
అంటే ప్రైవేట్కి వచ్చేటప్పటికి ఎక్కువ ఉంటుంది. అంటే అది ఇంటెన్సివ్ కల్చర్ చేస్తారు సార్.
నైంటీ నైంటీ పర్సెంట్
ఆ- అన్- అన్- అంటే అది యాక్చువల్గా ఈ ఎంఐ ట్యాంక్స్ ప్రధాన ఉద్దేశము మనకి ఇరిగేషన్ కాబట్టి, ఇది సెకండరీ యాక్టివిటీ కాబట్టి ఎక్కువ ఇంటెన్సిఫై చేయడానికి అవకాశం లేదు సార్. Only
మనం ఒక జస్ట్ ఒక స్టేట్మెంట్ మీద మీరు ఇది చేస్తే కరెక్ట్ కాదు. ఓకే, ఇరిగేషన్కి వాటర్ సరిపోతుంది, మీ ఫిషింగ్కి సరిపోతుంది వాటర్.
డెవలప్ చేయొచ్చండి.
డెవలప్ చేయకోకుండా మనం దాని మీద అంతా కూడా ఎక్స్ప్లాయిటేషనే కదా. You know very well.
yes sir, yes sir sir
ఆ ఎక్స్ప్లాయిటేషన్ ఎట్లా ఆపాలి మనం? ఇప్పుడు మనం ఏదో మన సొసైటీస్ కానీ ఇస్తున్నాము, are they really getting benefit? You tell me by your heart.
sir sir అంత ఆశించినంత లేదు సార్, చాలా తక్కువ తక్కువ లేదు సార్.
ఆశించండి అసలు లేదు. మరి దాన్ని ఎట్లా చేయాలనేది డిపార్ట్మెంట్ ఇప్పుడు మీరు ఇంత ఇంత తయారు చేసి గంట రెండు గంటల నుంచి ఎమ్మెల్యేస్ని ఆఫీసర్ అందరూ కూర్చోబెట్టారు.
ఈ
So there is a result, there is meaning for sitting here.
సొసైటీస్ని strengthen చేయాలి.
There is no meaning, what is the use? మా దగ్గర ఎన్ని ట్యాంకులు, అన్ని అన్ని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి.
ఫీడ్ ఫీడ్ కూడా సార్, ఫీడ్ ఉంది కదా.
ప్రైవేట్ వాళ్ళకి making money. Your department is not showing any interest on that. Cage cultivation ఉంది కదా, ఇప్పుడు తమిళ రిజర్వాయర్స్ అవి ఉన్నాయి చీపురుగూడెం దగ్గర. మీరు ఆ పెద్ద దాంట్లో వేయాలంటే కష్టం అనుకుంటే కేజ్ కల్టివేషన్ కూడా పెట్టొచ్చు కదా.
కేజ్ కల్టివేషన్ కూడా అయితే ఏంటంటే సొసైటీస్ వాళ్ళు ముందుకు రాకపోవడం వల్ల మనం కొన్ని ఇంప్లిమెంట్ చేయలేము సార్. అది
ఎందుకంటే you send the proposal to government.
Already మనకి ఆ ప్రపోజల్ అయితే ఉంది సార్, మన దగ్గర ఉంది. అయితే
మీ ప్రయత్నం ఉండాలి కదా. మీ ప్రయత్నం వాళ్ళందరినీ కూడా ఇవన్నీ ఎప్పుడు ఎప్పుడు positive your proposals will work out. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు విజన్తో ఆయన ఇచ్చారు ఒక పేపర్.
రిజర్వాయర్స్లో మనం
దానికి ఏం చేయాలి మనం? ఆల్ స్టేక్ హోల్డర్స్ని మనం మోటివేట్ చేసి వాళ్ళకున్న సమస్యల్ని మనం అడ్రస్ చేసి చేస్తే we can achieve all this targets. ఊరినే పేపర్ చేసేసి మనం చెప్పుకునేది కాదు కదా.
Yes sir, yes sir,
There are number of tanks. ఎన్ని ఉన్నాయి? One thirty eight tanks. One thirty eight ట్యాంక్స్లో next ఇయర్కి ఒక టార్గెట్ పెట్టండి.
అలాగే sir.
So much production, production wise మీద ఏదో మేము వాళ్ళకి ఇచ్చేసాం సొసైటీస్కి. Yes, the ultimate benefit should go to the society, I don't deny that.
Yes sir
కానీ whether they are getting benefit or not is the question.
sir
ఇప్పుడు ఒక పది లక్షల రూపాయలు ఆదాయం రావాల్సిన చోట లక్ష రూపాయలేమో ఆ సొసైటీస్కి వెళ్తుంది, తొమ్మిది లక్షలేమో ప్రైవేట్ వాళ్ళకి వెళ్తుంది. You know very well.
sir yes sir
దాన్ని ఎట్లా కబ్ చేయాలని చెప్పేసి మనం ఆలోచించాలి. కానీ ఊరినే మనం స్పీచెస్ సరిపోదు.
yes sir Sir sir
నాకు నాకు ఇప్పుడు అన్ని డిస్ట్రిక్ట్ అన్ని కాన్స్టిట్యూన్సీలో కూడా ట్యాంక్స్ పెద్ద ఉండుంటాయి.
ఉన్నాయి ఉన్నాయి కాన్స్టిట్యూన్సీలో.
మీరు ఆ ట్యాంక్స్ని ఎట్లా సేఫ్ గార్డ్ చేయాలి నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ సొసైటీస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఎంత బెనిఫిట్ అవుతుంది, అకౌంట్ మీరు అకౌంట్స్ కూడా చూడరు, ఆడిటింగ్ చేయరు. సొసైటీస్ అకౌంట్స్ ఆడిట్ చేస్తే కదా, ఆడిట్ చేస్తే పదివేలు ఇరవై వేలు ఉన్నదేమో అక్కడ రెండు వందల ఎకరాల ట్యాంకు వచ్చింది ఇరవై వేలు యాభై వేలు లక్ష రూపాయలు
yes sir
రూపాయలు మన లక్ష రూపాయలు లీజ్ ఉంది. ఓకే, అక్కడ కెమికల్స్ వాడతారు కాబట్టి అది అనుకుందాం. ఇక్కడ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ రావాలిగా,
yes sir yes sir yes sir yes sir yes sir.
fifty percent రావాలి కదా. So ఇది మీద your department,
ఈ ఈ వీటి మీద ఫోకస్ చేస్తాం సార్ ఖచ్చితంగా.
I'm really unhappy, I'm sorry to say.
Yes sir
మరి కొంచెం దృష్టి పెట్టాలి మీరు.
దీన్ని ఫోకస్ చేస్తాం sir.
అవసరమైతే ఆ సొసైటీస్ని కన్విన్స్ చేయండి.
Sir
మీ సొసైటీ తరఫున ఆక్షన్ పెట్టండి అయ్యా.
yes sir
మీ సొసైటీ ప్రెసిడెంట్ సెక్రటరీ కూర్చుని మీరు ఆక్షన్ పెట్టుకోండి. ఆ డబ్బులు కూడా మీరే తీసుకోండి, గవర్నమెంట్కి ఏమొద్దు.
sir sir sir
అప్పుడు మీకు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఒక ప్రైవేట్ ఫార్మర్ లేకపోతే ఎవరో బిజినెస్ మ్యాన్ వస్తాడు, వాడు ఎక్కువ పాడుకుంటాడు, ఆ డబ్బులు తీసుకోండి. సో అటువంటి దగ్గర కొత్త మొడాలిటీస్ మనం వర్కౌట్ చేస్తే బాగుంటుంది. దయచేసి దాని మీద work out చేయండి.
yes sir okay sir
అవసరమైతే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారితో కూడా మా నేను మాట్లాడాను కూడా ముఖ్యమంత్రి గారితో, ఇదంతా కూడా మోసం జరుగుతుంది సార్ క్యాబినెట్లో మాట్లాడాను.
sir sir sir
so దాని మీద స్టడీ చేయమన్నారు. Let our district be ఇది
మన మనది మోడల్ మోడల్గా తీసుకుంటే
మోడల్గా చేద్దాం.
చేద్దాం sir. Okay sir తప్పు
మీరు ఆ సొసైటీస్తో ఇక్కడ ఇక్కడ conduct meeting.
sir
We don't want a single pie, ఒక్క రూపాయి కూడా మనకు వద్దు. వాళ్ళ ఆదాయం వాళ్ళకే, వాళ్ళకి ఇంకా బెటర్గా బెనిఫిట్ అవ్వాలి. వాళ్ళని వాళ్ళు చేసుకుంటే కల్టివేషన్ రియల్గా చేసుకోమనండి with established
sir
ఎక్కడ వేరే ఎక్కడ కూడా జరగదు.
ప్రాక్టీసెస్. లేకపోతే నువ్వు ఎవరికో ఇస్తున్నావు కదా, మీరు ఆప్షన్ పెట్టండి.
sir
చాలామంది బిజినెస్ పీపుల్ వస్తారు, వాళ్ళు పాడుకుంటారు, ఆ డబ్బులన్నీ మీరే పంచుకోండి అని చెప్పి చెప్పండి.
sir sir అలా సార్
అంతేగాని అక్కడ ఒక వెయ్యి ఎకరాల చెరువు ఉంది, నా బోటు ఎమ్మెల్యే నా బోటు వచ్చేసి ఆ వెయ్యి ఎకరాలు నేను వేసుకుంటాను, తీసుకు ఐదు లక్షలు తీసుకుని తీసుకుంటే అదే ఉపయోగం ఉంది. అది కొంచెం దాని మీద దృష్టి పెట్టండి.
అలా సార్
తర్వాత ఈ ట్యాంక్స్ పొల్యూట్ కాకుండా బ్రీడింగ్ ప్రొసీజర్స్ ఏమన్నా, అంటే ఏదో కెమికల్ ఇప్పుడు పేడ ఇవన్నీ వేయకూడదు అంటారు కదా, వాటర్ పొల్యూట్ కాకుండా ఫీడింగ్ సిస్టమ్స్ ఏమన్నాయా?
అలా సార్
రీడింగ్ మన ఆర్ఎండి మంచి ఫీడ్ ఇవ్వగలుగుతాం.
మంచి ఫీడ్ అంటే ఆ వాటర్ పొల్యూట్ కాకూడదు. అట్ the same time ఫిష్కి మనం అడిషనల్ ఫీడింగ్, న్యూట్రిషన్ ఉండేటట్టు ఏమన్నా చేయొచ్చో మీరు So కొంచెం సజెస్ట్ చేస్తే భోజనం దానికి చేరుకోవాలంటే దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలి.
న్యూట్రిషన్ ఉండాలి. Okay sir. Okay sir.
దేశం యొక్క ఆ విజన్ని, ఆ టార్గెట్స్ రీచ్ అవటానికి రాష్ట్రాలు కూడా ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్కి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని, అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలని టార్గెట్స్ నిర్ణయించడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రం మన ఆకాంక్షలకి వ్యతిరేకంగా మనం దాదాపు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు కష్టపడిన దాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి రావటం, మరి ఆంధ్రప్రదేశ్ విడిపోవటం మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు హైదరాబాద్ మన రాజధాని అని, ఇదంతా మన రాష్ట్రం అని, ఈ ప్రాంతాల నుంచి కూడా చాలామంది వెళ్ళి ఉపాధి కోసం కానివ్వండి, లేకపోతే వ్యాపారం కోసం కానివ్వండి, హైదరాబాద్ వెళ్ళి ఎక్కువగా పెట్టుబడులు అక్కడ పెట్టిన పరిస్థితుల్లో విభజించబడిన తర్వాత కొంత సెట్బ్యాక్ ఈ మిగిలిన ఆంధ్రప్రదేశ్కి వచ్చిన విషయం అందరూ కూడా తెలిసిందే. తర్వాత విభజించబడిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి ఒక ఒక విజన్తో ఏ విధంగా అయితే హైదరాబాద్ని ప్రపంచ పటంలో గుర్తించబడ్డ ప్రదేశంగా చేశారో అదేవిధంగా ఒక విజన్తో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, వరల్డ్ క్లాస్ క్యాపిటల్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్ర అగ్రికల్చర్ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని పూర్తి చేయాలి, రాష్ట్రాన్ని పారిశ్రామికంగా సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి చేయాలని చెప్పి ఎంతోమంది ముఖ్యమంత్రులు దానికోసం ప్రయత్నం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు సెవెంటీ టూ పర్సెంట్ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసిన పరిస్థితుల్లో వచ్చిన ప్రభుత్వం దాన్ని ఇంకా బాధ్యతాయుతంగా మరి ఆ ప్రాజెక్ట్ని టేకప్ చేసి కంప్లీట్ చేసినట్లయితే ఈ రాష్ట్ర ముఖ చిత్రం వేరేగా ఉండేదని చెప్పేసి మనం చేస్తామని నేను రైతులు రైతులు కానివ్వండి, ఇండస్ట్రియల్ వాటర్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ఇరిగేషన్ వాటర్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ తీరిపోయినట్లయితే ఉత్పాదన పెరిగేది, పారిశ్రామిక అవసరాలు, త్రాగునీటి అవసరాలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాయి. కానీ అభివృద్ధి మీద ఎటువంటి విజన్ లేకోకుండా కేవలం సంక్షేమంతోనంటే ప్రజలందరినీ కూడా ప్రభుత్వం మీద ఆధారపడే విధంగా చేసుకోవాలి, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే అనుభవించాలి, ఈ రాష్ట్రంలో ప్రజల గురించి, కుటుంబాల భవిష్యత్తు గురించి ఒక ఆలోచన లేని ప్రభుత్వం మూలంగా తీర చాలా నష్టపోయాం. ఆర్థిక మేనేజ్మెంట్ కూడా, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కూడా అవకతవకలతో జరుగుతున్న మూలంగా కూడా మరి రాష్ట్రం ఆర్థికంగా కుదేలైపోయిన విషయం కూడా పదిన్నర లక్షల కోట్ల అప్పులతో ఆ వడ్డీల భారం కానివ్వండి, లేదు మిస్మేనేజ్ చేయటం మూలంగా ప్రాజెక్టులని డిస్టర్బ్ అవుతాం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా అనేక రూపాల్లో రాష్ట్రాల అభివృద్ధి కోసం త్రాగునీరు కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే దానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే ఏదైతే షేర్ ఉంటుందో ఆ షేర్ ఇవ్వకపోవటం మూలంగా అనేక ప్రాజెక్టులు కుంటుపడిపోయినాయి. ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ ఉంది, పెద్ద ఎత్తున కాలనీస్ అన్నీ ఏర్పాటు చేశాం, హౌసింగ్ కాలనీస్. దాంట్లో త్రాగునీటి అవసరాలు కనుక తీర్చినట్లయితే చాలామంది అక్కడ రావటానికి సుముఖత చూపించేవాళ్ళు. అదేవిధంగా హౌసింగ్ ప్రోగ్రామ్ ఉంది, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ ఉంది. Seventy five percent eighty percent మొత్తం యూనిట్ కాస్ట్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ నిధులను కూడా పక్కదారి పట్టించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని పక్కదారి పట్టించి ఈ ఈ కార్యక్రమం ఆ విధంగా చూసుకుంటే పోతే ప్రతి దాంట్లో కూడా మిస్మేనేజ్మెంట్, ఆర్థిక మిస్మేనేజ్మెంట్ ఉండటం మూలంగా కూడా తీవ్రంగా నష్టపోయాం. మరి ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉన్న బాధ్యత ఆర్థిక పరంగా, అభివృద్ధి పరంగా గాడిని పెట్టడమే కాకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ ఏ విధంగా అభివృద్ధి సాధించాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి దీంట్లో మన పేదరిక రహిత రాష్ట్రం అంటే ఈ పావర్టీని పూర్తిగా తగ్గించాలి. గత డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ పావర్టీ ఎలిమినేషన్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఇంకా ఎక్కువగా తీసుకెళ్ళి ఏ విధంగా పేదరిక పేదరికాన్ని నిర్మూలించాలి, రాష్ట్రంలో అట్టడుగు వర్గాల్ని ఏ విధంగా సమాన స్థాయి సమాజంలో సమాన స్థాయికి తీసుకురావాలి, వీటన్నిటిని మీద కూడా మరి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ప్రజలందరినీ కూడా దీని మీద ఎక్కువగా అవగాహన కల్పించి ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేస్తుందో దాని మీద ఎక్కువగా అవగాహన కల్పించి మౌలిక రంగాలు ఏదైతే ఉన్నాయో దాని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు మేము మనందరం కూడా విన్నాం ప్రభుత్వ ఏలూరు డిస్ట్రిక్ట్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏమిటి, ఏ విధంగా ఈ జిల్లా యొక్క ఎకానమీని డెవలప్ చేయాలి, ప్రజల పరిస్థితుల్ని మెరుగుపరచాలనేది వ్యవసాయ పరంగా కానివ్వండి, అదేవిధంగా ఇంకా ఫిషరీస్ ఈ రంగాలన్నింటినీ కూడా, ఇవే కాకుండా ఇండస్ట్రియల్ పరంగా కూడా దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. త్వరలో దాని మీద కూడా ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేస్తామని చెప్పేసి మనవి చేస్తాను. మరి అధికారులు నేను మనవి చేసేది ఏంటంటే విజన్ బట్టి ఒక ఒక ప్లాన్ని ప్రిపేర్ చేయొచ్చు. కానీ ఆ ప్లాన్ని ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత, ఎక్కువ రెస్పాన్సిబిలిటీ అధికార యంత్రాంగం మీద ఉన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి వారందరినీ కూడా నేను కోరుకునేది ఏమిటంటే దీన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి. చాలా బ్రహ్మాండంగా తయారు చేశారు మన ఏలూరు డిస్ట్రిక్ట్ యొక్క విజన్ డాక్యుమెంట్ని చాలా బ్రహ్మాండంగా చేశారు. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అందరు అధికారులు, అందరు ప్రజాప్రతినిధులు కలిసి. కానీ దీన్ని ఇంప్లిమెంట్ కూడా చేయాలి. ఉదాహరణ మాట్లాడాం, దాన్ని పరిగణలో తీసుకుని మేము చెప్పిన దాంట్లో కొన్ని తప్పులు ఉండొచ్చు, దాన్ని ఏ విధంగా రియాలిటీలోకి తీసుకురావాలని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనకి వృక్ష సంపద, ఫారెస్ట్రీ ఈ జిల్లాలో ఉన్నంత ఎక్కడా కూడా లేదు. ఫారెస్ట్రీ అంటే ఉట్టి చెట్లే అని అనుకుంటాం, కానీ ఆ ఫారెస్ట్రీ నుంచి కూడా మనం అనేక రూపాల్లో ఆదాయాన్ని తీసుకురావాల్సిన తీసుకురాగలిగిన అవకాశాలు ఉంటాయి. కాబట్టి అదే విధంగా చేయాలి. సో వీటన్నిటి మీద కూడా అధికారుల్ని నేను కోరేది ఏమిటంటే, ఏదైతే ముఖ్యమంత్రి గారు మన ఒక విజన్ ఇచ్చారో దాన్ని ఒక ఒక బైబిల్గా లేకపోతే ఒక ఒక సేక్రెడ్ ఇదిగా తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నేను అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మరి ప్రభుత్వం తరపు నుంచి కూడా అధికారులకు అన్ని విధాలు కూడా సహకరిస్తాం. దీన్ని మరి ఎక్కువగా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చూడాలని చెప్పేసి, దీన్ని సాధించడానికి అందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి, రాష్ట్రంలో అన్ని వర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం ఒకటే, కేవలం ప్రజల్ని సంక్షేమ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాల మీద ఆధారపడుకోకుండా వాళ్ళ కుటుంబ పరిస్థితుల్ని మెరుగుపరచాలి. అది ఏ విధంగా సాధ్యం? ఉద్యోగ అవకా వాళ్ళ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ద్వారా, అదేవిధంగా వాళ్ళ వృత్తుల్ని అభివృద్ధి చేయటం ద్వారా. వాళ్ళు ఉదాహరణకి ఎవరు నాయి బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళకి ఆర్థిక పరంగా సహాయం చేయటం, లేదా గొర్రెల కాపరులు ఉన్నారు, వాళ్ళకి ఆర్థిక పరంగా సహాయం చేసి వాళ్ళ ఉత్పత్తులకి మార్కెటింగ్ కలిగించడం ద్వారా. సో ఇవన్నీ కూడా ఈ విజన్ డాక్యుమెంట్లో ఉన్నాయి. చాలా బ్రహ్మాండమైన విజన్ డాక్యుమెంట్. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్కి మన దేశం యొక్క భవిష్యత్తును ఏ విధంగా అయితే ఆలోచించారో దాంట్లో వారికంటే కూడా ఇంకా ఒక ఆకు ముందుకే వెళ్ళి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, ఈ రాష్ట్రం ద్వారా దేశాన్ని అభివృద్ధి చేయటానికి మరి ముఖ్యమంత్రి గారు విజన్ డాక్యుమెంట్ ఇచ్చారు. మరి దీంట్లో క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని టెలిఫోన్ ద్వారా తీసుకుని ఏదైతే క్వశ్చనీర్ ఉందో ఆ క్వశ్చనీర్ ద్వారా ప్రజలందరూ కూడా వారి వారి భావాల్ని, వారి వారి సమాధానాల్ని ఇచ్చి ప్రభుత్వానికి ఇంకా మెరుగైన డాక్యుమెంట్స్ తయారు ఫైనలైజ్ చేయటానికి సహకరించమని చెప్పేసి కూడా కోరుతాను.
కాల్మనీ బాధితుల ఇప్పటికైతే మరి పోలీస్ శాఖ దృష్టికి కూడా వచ్చినట్లయితే నాకు తెలియదు. మీరు ఇప్పుడు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి ఎస్పీ గారితో మాట్లాడతాము. కాల్మనీని అరికట్టడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో తప్పకుండా తీసుకుంటాం. ఎందుకంటే బ్యాంకర్స్ నుంచి తక్కువ వడ్డీకి చాలా అమౌంట్ని, కొన్ని వేల కోట్ల రూపాయల్ని మన జిల్లాలో రైతులకు కానివ్వండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానివ్వండి, లేదా చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పిఎంఈజీపీ లేదా రకరకాల చాలా స్కీమ్స్ ఉన్నాయి. దీని మీద అవగాహన కల్పించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. మరి అటువంటి అధిక వడ్డీలు బారిన పడుకోకుండా ఈ స్కీమ్స్ని కూడా వినియోగించుకోమని చెప్పేసి.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.